నిజామాబాద్ జిల్లాలో రెండో రోజు జనహిత Congress యాత్ర కొనసాగనుంది. రెండో రోజు ఆలూరు గ్రామంలో A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud శ్రమదానం చేయనున్నారు. అనంతరం ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామంలో జెండా ఆవిష్కరణ, తేనేటి విందు చేయనున్నారు. పదకొండు గంటలకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నేతలతో జక్రాన్పల్లి మండలం అర్గుల్ పీవీఆర్ గార్డెన్స్లో సమావేశం కానున్నారు. గల్ఫ్ బాధితులతోనూ సమావేశం కానున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ సింధు. నిజామాబాద్ జిల్లాలో Congress పార్టీ చేపట్టినట్టు జనహిత Congress పాదయాత్ర రెండు రోజు కొనసాగుతా ఉంది. అయితే ఈ రోజు ఉదయము ఇటు ఆలూరు మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క శ్రమదానం చేశారు. ఆ ఊర్లో ఆలూరు గ్రామంలో పాదయాత్ర చేస్తూ ప్రజల నుంచి సమస్యలు కూడా తెలుసుకున్నారు. అయితే అనంతరము ఇటు ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామంలో ఈ రోజు ఆ పదిన్నర గంటలకు జెండా ఆవిష్కరణ, తేనెటి విందులో పాల్గొన్నారు. అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా బ్లాక్ Congress నేతలు, ఇటు కిసాన్ Congress నేతలు, ఇటు కార్య ముఖ్య కార్యకర్తలతో కూడా సమావేశము ఏర్పాటు చేశారు. జక్రన్పల్లి మండలము అర్గుల్ ఆ గ్రామ శివార్లోని పీజీఆర్ గార్డెన్స్ లో ఈ యొక్క సమావేశం ఉంది. అది ఈ సమావేశంలో ఇటు టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటు ఇటు ఏఐసిసి ఇన్ఛార్జ్ ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా గల్ఫ్ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత గల్ఫ్ బాధితులకు ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో బాధిత కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఇటు వారికి ఆర్థిక సహాయము అందినట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి యాభై ఐదు మంది గల్ఫ్ బాధిత కుటుంబాలతో కూడా ఇటు మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ సమావేశం కానున్నారు. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా ఇటు ముఖ్య నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే గత గత పద్దెనిమిది నెలల నుంచి కూడా Congress పార్టీ అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపట్టిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి ఆ కార్యక్రమాల గురించి ఇటు ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి విషయంలో దిశానిర్దేశం చేయనున్నారు.
Thank you Rajesh.